కొత్త బస్టాండ్ చౌరస్తా వద్ద మంగళవారం సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవాల సందర్భంగా పార్టీ జెండాను ఎగురవేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా వార్షికోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు అశోక్ మాట్లాడుతూ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని అన్నారు.
జిందాబాద్ జిందాబాద్, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. సిపిఐ జిందాబాద్ జిందాబాద్, సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవాలు, సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవాలు. కూలీలు, రైతులు కూలీలు, సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవం, సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవం జయప్రదం చేయండి. సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవం వర్ధిల్లాలి. సిపిఐ తొంభై రెండవ వార్షికోత్సవం తొంభై రెండవ జిందాబాద్ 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 జిందా సిపిఐ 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 జిందాబాద్ జిందాబాద్. ఉత్సవాలు తొంభై రెండవ వార్షికోత్సవాలు పురస్కరించుకొని జగిత్యాలలోని కొత్త బస్టాండ్ ముంగట ఉన్నటువంటి మా పతాకాన్ని ఇంతకుముందే ఎగరవేసుకోవడం జరిగింది. భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు కాన్పూర్లో ఆవిర్భవించింది. ఆనాడు దేశ స్వాతంత్రం కోసం ప్రజలను, విద్యార్థులను, మేధావులను, యావత్ ప్రజలను చైతన్యవంతం చేసి స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. మరి అనంతరం స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశాన్ని, ఈ మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడు తెలంగాణ, తెలంగాణకు సంబంధించినటువంటి ఆ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించి ఆనాడు ఉన్నటువంటి నవాబు సర్కారును గద్దె దించడానికి కోసం నాలుగు వేల ఐదు వందల మందిని అసూలు బాజేయడం జరిగింది. పది లక్షల ఎకరాల భూమిని ఈ యొక్క తెలంగాణలో పేద ప్రజలకు పంపినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. మరి ఈ యొక్క ఎర్ర జెండాకు తొంభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేస్తూనే వస్తున్నది. ప్రధానంగా ఈ యొక్క రైతు కూలీల సమస్యల మీద, ప్రధానంగా కార్మికుల పక్షాన ఈ దేశంలో ఉన్నటువంటి వారి హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తూనే మరి తనదైన శైలిలో భారతదేశంలో వామపక్ష ఐక్యత కోసం, అలాగే పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ మధ్య కాలంలో సిపిఐ పోరుబాట నిర్వహించుకోవడం జరిగింది. అలాగే సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి అంశంతో ఈ యొక్క పోరుబాటలో జగిత్యాల జిల్లాలో కూడా పూర్తి స్థాయి లోపల విజయవంతం చేసుకొని ఆ తర్వాత కరీంనగర్లో జరిగినటువంటి భారీ బహిరంగ సభను కూడా జయప్రదం చేసుకున్న చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. ఈనాడు సామాజికంగా వెనుకబడినటువంటి అన్ని వర్గాల ప్రజలను మరి పరిగణలోకి తీసుకొని వారి సమస్యల పరిష్కారం కోసం సిపిఐ అకుంఠిత దీక్షతోని పోరాటం సలుపుతా ఉన్నది. అలాగే జగిత్యాల జిల్లా నూతనంగా ఏర్పడ్డ ఈ సందర్భంగా ప్రధానంగా జగిత్యాల జిల్లాలో మరి మన మూసివేసిన చక్కెర ఫ్యాక్టరీని తెరిపించాలని సిపిఐ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నది. అలాగే జగిత్యాల అంటేనే వలస బాధితులు, ప్రధానంగా దుబాయ్ బాధితులు, ప్రధానంగా ఇక్కడ వలస బాధితులు ఉన్నారు. అనేక వీళ్లకు రెక్కాడితే కానీ డొక్క నిండే అటువంటి పరిస్థితుల్లో మరి వృత్తి కోసం ఇతర దేశాలకు వెళ్ళి మరి శవాలుగా వస్తూ ఉన్నారు. వారి సమస్యలు కూడా పరిష్కారం కావాలంటే జగిత్యాల నూతన జిల్లా లోపల పరిశ్రమలు ఏర్పడాలి. ప్రధానంగా వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పడితే నిరుద్యోగ భృతి మరి కల్పిస్తా కల్పించిన వాళ్ళు ఇద్దరు కనుక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే మరి వారికి వ్యతిరేకంగా, ఆ నిర్ణయాలకు వ్యతిరేకంగా సిపిఐ నిరంతరం ఎప్పటికప్పుడు ప్రజలను జాగృతం చేసి ప్రజలను ఏకం చేసి పోరాటాలలో ముందు భాగాన ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తొంభై రెండవ వార్షికోత్సవాలు జయప్రదం కావాలని, జిల్లాలో ఉన్నటువంటి పద్దెనిమిది మండలాల్లో కూడా పార్టీ వార్షికోత్సవాలు జరుపుకోవాలని పార్టీ శ్రేణులకు, కార్మికులకు అందరికీ, జగిత్యాల ప్రజలందరికీ మరొకసారి విప్లవాభినందనలు తెలియజేస్తూ.